అన్న ఇది మైక్ పట్టుకొని మీరు మళ్ళీ సినిమా అడగరు, సినిమా చూడమని అడగను, అందుకని మైక్ లేకుండా ఇప్పుడు అడిగేద్దాం అలా ఏమన్నా. సో ఫస్ట్
అదే ఆ రోజు కొంచెం ఎక్సైట్ అయ్యాను నేను, బాగా ఎక్సైట్ అయ్యాను నేను.
బాగా ఎక్సైట్ అది, కొంచెం బాగా ఎక్సైట్ అది.
అది సరే ఇక ఇప్పుడు
అరుపులు కేకలే. అది ఎలా ఉందంటే రిక్వెస్ట్లో లేదు, వార్నింగ్లో ఉంది ఆ రోజు.
వార్నింగ్లో ఉంది. కరెక్ట్. వంశీ అన్నది ఎప్పుడు వార్నింగ్ కావాలి ఉంటుంది
అవునే, తప్పులు చేయకుండా ఉంటామా మనుషులు? ఇది నేనే
కొడకల్లారా రాకపోతే చెప్తా మీ పని.
తప్పులు చేయకుండా ఉండం కదా, తప్పు జరిగింది ఏం చేస్తాం చెప్పు. ఇప్పుడు నేనైనా ఎన్టీఆర్ గారు అయినా ఇప్పుడు ఒక ఆదిత్య చోప్రా అని ఒక పెద్ద మనిషిని యశ్రాజ్ నమ్మాము.
కరెక్ట్.
ఇప్పుడు అందరు తప్పులు చేస్తారు కదా, వాళ్ళ సైడ్ తప్పు జరిగింది, మనం దొరికాము అంతే,
అంతే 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 అంతే.
మనం కానీ
ఏం చేస్తాం దానికి. ఇప్పుడు మేము తీసిన సినిమా కాదు కదా, మేము ఎలా కానీ వాళ్ళు నమ్మాము, పెద్ద మనిషి ఇండియాలోనే బిగ్గెస్ట్ ప్రొడ్యూసర్, ఆయన నమ్మాము, మిస్ఫైర్ అయింది, ఏం చేస్తాం దానికి, వేసుకున్నారు, పడ్డాం అంతే.
అవును, కానీ అన్న మీరు దొరకాలని చాలా మంది ట్రై చేసినట్టున్నారు, వాళ్ళ ఖుషి ఇచ్చి లాస్ట్కి మళ్ళీ లోకాతోటి సెట్ చేశారు.
పోన్లే పోన్లే, మన సినిమా మనం తీసిన సినిమా కాకుండా బయట సినిమాతో దొరికాం, హ్యాపీ ఇంకా.
హ్యాపీ.